వర్గకుల పోరాట సిద్ధాంతకర్త, ఇండియా విప్లవ సారథి, మలిదశ తెలంగాణ ఉద్యమ నిర్మాత అమరుడు కామ్రేడ్ మారోజు వీరన్న ఇరవై ఆరవ వర్ధంతి సందర్భంగా కరివిరాల కొత్తగూడెం, తుంగతుర్తి మండలం, సూర్యాపేట జిల్లాలో ఆయన స్మారక స్తూపం వద్ద వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మారోజు వీరన్న సతీమణి కామ్రేడ్ చైతన్య, కూతురు దిశ, గొల్లకాపర్ల సంఘం రాష్ట్ర కార్యదర్శి డిబిఎఫ్ శంకర్, బహుజన కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కార్యదర్శి కె పర్వతాలు, బిఎఫ్టియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గాజుల శ్రీనివాస్, బహుజన మహాసభ నాయకులు బత్తుల వెంకన్న, చేలేపల్లి కాశీరాం, యాదవ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు మండ్ర మల్లయ్య, బీసీపీ ఖమ్మం జిల్లా కార్యదర్శి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ సాధించకపోయినా భౌగోళిక తెలంగాణని సాధించుకోవడం అనేది జరిగింది. అంటే మెజార్టీ ప్రజలు ఆమోదిస్తే ఆ ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేరడానికి అవకాశం ఉంది అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. రెండోది, కామ్రేడ్ మారోజు వీరన్న ఇంకోటి కూడా చేసిండు. బహుజన కులానికి సంబంధించి జనగణనలో కులగణన చేపట్టాలని, కుల జనగణనలో కులగణన.
అమర్ హై కామ్రేడ్ మారోజు వీరన్న. కొనసాగిద్దాం కామ్రేడ్ మారోజు వీరన్న ఆశయాలను. పోరాడుదాం కుల నిర్మూలన కోసం. పోరాడుదాం కుల నిర్మూలన కోసం.
వర్ధిల్లాలి కుల వర్గ పోరాటాలు. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వీరన్నకు లాల్ సలాం. కరువు పక్కకు లాల్ సలాం. యాదన్నకు లాల్ సలాం. కంబాలన్నకు లాల్ సలాం. నవీనన్నకు లాల్ సలాం. సూర్యమన్నకు లాల్ సలాం. జోహార్ అమర వీరులకు. లాల్ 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 సలాం, లాల్ సలాం. వీరన్నకు లాల్ సలాం. వీరన్నకు లాల్ సలాం. యాదన్నకు లాల్ సలాం. సూర్యమన్నకు లాల్ సలాం.
ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి అందరికి కూడా మేము జై భీమ్ లాల్ సలాం తెలియజేస్తున్నాం మిత్రులారా. ఇప్పటి వరకు
Incoming voice call from plus nine one nine six one eight six nine six.
ఇప్పటి వరకు మాట్లాడినటువంటి పెద్దలు కామ్రేడ్ మారోజు వీరన్న ఏ ఆశయం కోసం అయితే పనిచేశాడో ఆ ఆశయం కాస్త ఈ ప్రభుత్వాలు అనివార్యంగా నెరవేర్చిన సందర్భం మనం చూస్తున్నాం. మా తండాలో మా రాజ్యం అని ఆ రోజు డంకా మోగించినటువంటి సందర్భంలో చాలా మంది హేళన చేసినా అది అనివార్యంగా ప్రభుత్వాలు అమలు చేశాయి. అది వీరన్న ఎటువంటి సాధించినటువంటి విజయంగా మనం ఈరోజు ఇక్కడే ఉన్నాం. అది అదే మాత్రమే కాదు, సామాజిక తెలంగాణ కోరుకున్నాడు, కానీ భౌగోళికంగా తెలంగాణ వచ్చింది. ఇంకా సామాజిక తెలంగాణ సాధించాల్సిన అవసరం ఉంది. అది సాధించి వీరన్నకు మనం నివాళులు అర్పించాల్సిన అవసరం ఉంది. అది మాత్రమే కాదు, వీరన్న ఏ వర్గీకరణ కోసమైతే తన రక్తమంతా ధారపోసి వెనక నుండి ఆ ఉద్యమానికి సహకరించాడో, ఇలా వర్గీకరణ కూడా సాధించిన తర్వాత ఇలా ఇరవై ఆరో వర్ధంతి సభ దగ్గర మన వీరన్న దగ్గర కూర్చున్నాం. ఈ ఇది మాత్రమేనా వీరన్న కోరుకుంది? వీరన్న ఆశయం, వీరన్న బతికుంటే ఈ రోజు ఈ సమాజం ఎట్లా చూసేవాడో ఆలోచించాలి. వీరన్న జరిగిన పని విధానం కాదు. ఈ ఇరవై ఈ రోజు కనుక వీరన్న ఈ వేదిక మీద నిలబడి మాట్లాడుంటే ఈ సమాజాన్ని ఎట్లా అర్థం చేసుకుంటాడో అట్లా ఆలోచిస్తేనే వీరన్నకు మన వారసులుగా మిగిలిపోతాం. వీరన్న ప్రాసెస్ వరకు ఒకటి జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పూలే ఆలోచనలో వీరన్న ఎందుకు తీసుకున్నాడు, ఎర్ర జెండా దగ్గర వీరన్న అంబేద్కర్ ఆశయం ఎందుకు చెప్పాడో కనుక మనం అర్థం చేసుకోవాలి. ఈ దేశంలో కులం ఉందని, కులం ఆధారంగానే ఇదంతా జరిగిందని అణగారిన కులాన్ని ఐక్యం చేసి రాజ్యం మీద తిరుగుబాటుగా మోగించాడు. ఆ కులాల యొక్క ఆత్మగౌరవం పోరాటం చేశాడు. అది మనం అర్థం చేసుకోవాలి మిత్రులారా. వీడికి వచ్చినటువంటి వాళ్ళందరం కూడా వీరన్న గారు వేసిన ఏ కుల సంఘాలు అయితే ఉన్నాయో ఆ కుల సంఘాల్ని ఆర్గనైజ్ చేసి ఈ రాజ్యం మీద తిరుగుబాటుగా మోగించి దళిత బహుజన రాజ్యం సాధించి వీరానికి అర్పించడమే వీరానికి అసలైన నివాళని. ఆ విధంగా మనం అందరం ఆలోచించాలి. జెండాలు రంగులు ఏదున్నప్పటికీ కూడా ఆయన ఆశయం బహుజన రాజ్యం, దళిత బహుజన రాజ్యం. ఆ దళిత బహుజన రాజ్యం సాధించేందుకు మనందరం ఐక్యం కావాలి. మనలో ఎన్ని భిన్నాభిప్రాయాలున్నా మనం ఐక్యమై వీరన్న ఆశయాన్ని సాధించే విధంగా మీరందరూ చెబుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులు ధన్యవాదాలు మిత్రులారా.
అమర్ హై కామ్రేడ్ మారోజు వీరన్న. కొనసాగిద్దాం కామ్రేడ్ మారోజు వీరన్న ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
పోరాడుదాం కుల నిర్మూలన కోసం.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడుదాం కుల నిర్మూలన కోసం.
పోరాడదాం, పోరాడదాం.
వర్ధిల్లాలి కుల వర్గ పోరాటాలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
వీరన్న కులాల్ సలాం, కరువు పక్క కులాల్ సలాం, యాదన్న కులాల్ సలాం, కంబాలన్న కులాల్ సలాం.